నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కరీంనగర్ కొత్తపెల్లిలో labour card ఉన్నవారికి రక్త పరీక్షలు చేస్తున్నాం అన్నారు. కృష్ణకుమారి, సిబ్బంది, nurse, CSC health care holder Kommu Devika, Dastagiri, Puduri Shravan తదితరులు పాల్గొన్నారు.
labour card ఉన్న ప్రతి ఒక్కరికి 21 రకాల హెల్త్ చెకప్తో పాటు లేబర్ కార్డుని హెల్త్ డిపార్ట్మెంట్కి యాక్టివేషన్ రిజిస్ట్రేషన్ చేస్తాము. దీనివల్ల వాళ్ళకి ఏదైనా ఫ్యూచర్లో బెనిఫిట్స్ కానీ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా ఫ్యూచర్లో బెనిఫిట్స్ వస్తాయి. అలాగే వాళ్ళకి హెల్త్ ఎలా ఉంది, వాళ్ళు ఆరోగ్యంగా ఉన్నారా లేదా, వాళ్ళ హెల్త్ ఎలా ఉంది, వాళ్ళకి ఫ్యూచర్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ప్రతి ఒక్కటి thyroid, cholesterol, vitamin D3, CBP, CRP, creatine levels, LFT levels, grouping అలాంటివి టోటల్గా 21 హెల్త్ చెకప్స్ వస్తాయండి దీంట్లో. ఇది వాళ్ళకి బెనిఫిట్స్గా ఉపయోగపడుతుంది, చాలా బెనిఫిట్. ప్రతి ఒక్క labour card ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు చేసుకోవాలి ఖచ్చితంగా. ఇది మీకు ఫ్యూచర్లో కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా మీకు ఉపయోగపడుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మా సిఎస్సి హెల్త్ సెంటర్ తరపున మేము చేస్తున్నాము. ఇప్పటికీ కొత్తపల్లిలో 1 ఇయర్ నుంచి 4-5 టైమ్స్ క్యాంపు పెట్టాము. ఇది 6th 7th time.
Okay, ఎన్ని రోజులు వస్తుంది మళ్ళీ చెక్ చేసిన?
15 డేస్లో రిపోర్ట్స్ వస్తాయండి. 1 వీక్కి మీకు సెల్కి మెసేజ్ వస్తుంది. మీకు రిపోర్ట్స్ ఆన్లైన్లోనే ఓపెన్ అవుతాయి. 1 వీక్కి లింక్ వస్తుంది, దాన్ని ఓపెన్ చేసుకుంటే రిపోర్ట్స్ ఓపెన్ అవుతాయి. ఒకవేళ లింక్లో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కానీ ఏ బేఫికర్ లేకుండా మీకు రిపోర్ట్స్ హ్యాండ్కి 15 డేస్లో వస్తాయి.